హాయ్ అండి. ఇంతకుముందు ఒక వీడియో చేసినప్పుడు ఇదే క్యాస్టింగ్ కౌచ్ మీద వీడియో చేసుకుని మాట్లాడుకున్నాం కదా మనం. రెండుసార్లు డిస్టర్బ్ అయ్యాను నేను. ఒకసారి ఏమో ఎవరో వచ్చారు, సో ఆ పిల్ల ఎవరో వచ్చింది, సరే అదే అది అట్లా పెడితే కనుక, రెండోసారి ఏమో ఫోన్ వచ్చింది, ఫోన్తో డిస్టర్బ్ అయ్యాను. ఎందుకంటే ఆ అమెజాన్ వాడు చంపు తింటున్నాడండి, వాడు నన్ను పీక్కు తింటున్నాడు, అదిగో అక్కడ నేను తెప్పించుకుంటున్నాను. ఏం తెప్పించుకుంటున్నానంటే కాజు స్వీట్ తెప్పించుకుంటున్నాను, అది నాకు ఇక్కడ దొరకదు, అందుకని నాకు చాలా ఇదిగా ఉంది అని. అదిగోనండి వచ్చిందండి, ఇదిగో స్వీట్ బాక్సు. ఒక్క నిమిషం ఉండండి. ఇదిగో స్వీట్ బాక్స్, ఓకే, కాజు మిఠాయికి సంబంధించింది ఈ స్వీట్ బాక్స్, ఇది కూడా తీశాను. తర్వాత ఇదిగోనండి కాజు మిఠాయి, నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే ప్రతి దానిలో మూర్తి మూర్తి అంటానని ఏం అనుకోకండి, ఎందుకంటే old sins are long shadows అని అంటూ ఉంటాను కదా. మూర్తి కూడా నన్ను పటాయించడానికి ఈ కాజు స్వీటే తీసుకొచ్చి పెడుతూ ఉండేవాడు, నాకు చాలా మంచిగా తినిపిస్తూ ఉండేవాడు. సరే, ఏది ఏమైనప్పటికీ వచ్చింది, నేను హ్యాపీ. ఎందుకంటే నేను I'm diabetic, కానీ ఏంటంటే నేను నా జీవితాన్ని ఎంజాయ్మెంట్ చేయటంలో నేను స్వీట్స్ కూడా తింటూ ఉంటాను, మంచి మంచి తింటూ ఉంటాను, మంచి మంచివి నేను నా స్వహస్తాలతో కూడా చేసుకు తింటూ ఉంటాను. అయితేనండి నేను ఎప్పుడు కూడా ఏ విషయంలో రాజీ పడను. ఏదో తినొద్దంటారు అంతే, తినొద్దంటే అదే పనిగా తినొద్దు, తిన్నా కానీ ఇంత తినొద్దు అంటాడు డాక్టర్. అంతేగాని నేను వారానికి ఒకసారి లేకపోతే ఇంతంత ఒక చిన్న చిన్న ముక్క రోజు కూడా ఇంత తినగలుగుతాను, నాకేం కాదు. సో ఎందుకంటే శరీర వ్యాయామం కూడా ఉంటుంది కాబట్టి. ఏంటంటే మీరు కూడా అందరూ కూడాను చెల్లెళ్ళారా తమ్ముళ్ళారా అందరూ కూడా హ్యాపీగా ఉండండి. హ్యాపీగా ఉండాలంటే కడుపుని హ్యాపీగా పెట్టుకోవాలి. కడుపు అంటే ఆ కడుపు కాదండి, మామూలు మన పొట్టని హ్యాపీగా పెట్టుకోవాలి. తర్వాత ఏమో నాలుకని హ్యాపీగా పెట్టుకోవాలి. నాలుకంటే పిచ్చి తిట్లు తిట్టి, వాడిని తిట్టి వీడిని తిట్టి ఇష్టం వచ్చినట్టు తిట్టి కాదు, హాయిగా ఇష్టం వచ్చినట్టు వచ్చిన తినేయాలన్నమాట. మనం చిన్నప్పటి నుంచి ఏమేమి తినదలు తింటూ బతికామో, ఏ తింటూ పెరిగామో అవన్నీ తింటూ ఇప్పుడు కూడా ఉండాలి. అంతేగాని ఏదో మనకి ఆ జబ్బు వచ్చింది ఈ జబ్బు వచ్చిందని షుగర్ రావటం చాలా మంచిది. ఎందుకంటే ఏదో కొంత చక్కగా ఫైబర్ ఫుడ్ కావచ్చు, లేకపోతే కొన్ని కొన్ని ఒక నియమాలు, ఆహార నియమాలు ఉంటాయి. కానీ ఏమీ తినక్కర్లేదు, అసలు నోరు మూసుకు పడి ఉండండి అనేసి అని డాక్టర్ ఎప్పుడు చెప్పడు. అయితే ఇవాళ మనం ఏంటంటే సప్తశతి గురించి నా చెల్లెళ్ళు కొంతమంది అడిగారు నన్ను, ఏంటండి మీరు సప్తశతి గురించి చెప్తా అన్నారు, చెప్పలేదేంటి అని. చెప్తానన్నాను తల్లి, కానీ దానికి వ్యూవర్షిప్ చూస్తే నాకే చాలా అసహ్యం పుట్టిందనమాట. అంటే ఏంటంటే జనాలకి వెళ్తారు, గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా మనం వెళ్తాం. ఎందుకు వెళ్తామో ఏంటో అనేది, ఎందుకు వెళ్తాం అనేది ఎవరికీ తెలియదు. గుళ్ళకి ఎందుకు వెళ్తాం అనేది, ఆ గుడి దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ఇళ్లల్లోనే ఉంటారు చాలామంది, ఇళ్లల్లో దేవుళ్ళని పెట్టుకుంటారు. కానీ అక్కడ కాదండి, ఎక్కడండి ఆ వైబ్రేషన్స్ అండి, అవండి అవన్నీ అబ్బో అసలు ఆ దేవుళ్ళు, ఆ మంత్రాలు, ఆ మంత్రోచ్చన ఏంటంటో చెప్తూ ఉంటారు. ఇవన్నీ కాదు కానీ నేను ఒకటే మాట చెప్తున్నానండి, సప్తశతి అనేది నాకు ఆల్మైటీ, మొత్తం నాకు యూనివర్సల్ గాడ్ అనమాట నాకు అమ్మవారు అనేది ఎవరు, దుర్గామాత అనేది. అయితేనండి మొన్న చండీ హృదయం గురించి మనం మాట్లాడుకున్నాము, దానిలో కొన్ని మంత్రాలు చదివి వినిపించాను. ఒక చెల్లెలు ఎవరో చెప్పింది, సబ్స్క్రిప్షన్ కాదు, దేనిలోనో మీరు పెట్టండి, రాసి పెట్టండి అంటే సరే తప్పకుండా అన్నాను. అయితేనే చేస్తాను. అయితే ఇవాళైతే అధర్గళ స్తోత్రం చెప్తాను అనమాట. అయితే ఏంటంటే ఇవన్నీ కూడాను ఏంటంటే మీరు పుస్తకం కొనుక్కోండి. సప్తశతి మామూలుగా ఈ శంకర మఠంలో కానీ ఇంకా ఎక్కడైనా ఉంటాయి. మీరు ఏ ఊర్లో ఉన్నా దానికి సంబంధించిన మంచి మంచి పుస్తకాలు, ఆధ్యాత్మిక పుస్తకాల షాపులకి వెళ్తే బోల్డ్ మంచి మంచి ఉంటాయి. సప్తశతి కావాలని అడిగింది ఉంటే అతను ఇస్తాడు, లేదు అంటే తెప్పించి పెడతాడు. గోరఖ్పూర్ నుంచి బోల్డ్ మంచి మంచి పుస్తకాలు వస్తూ ఉంటాయి. అవి తెలుగులో అనువాదాలు చేసిన పుస్తకాలు కూడా ఉంటాయి. గోరఖ్పూర్ అంటే ఎక్కడో తెలుసా ఏంటో, యూపీలో ఉంటుంది అది. అక్కడ ఒక పెద్ద మఠం ఉంటుంది, దానికి మఠాధిపతి మన యోగి ఆదిత్యనాథ్. సరే, అయితే అక్కడి నుంచి తెప్పిస్తారు. యోగి ఆదిత్యనాథ్ పంపించాడు. ఊరికే ఒక మాటకు చెబుతున్నా, గోరఖ్పూర్ అనగానే యోగి ఆదిత్యనాథ్ గుర్తొస్తాడు నాకు, అందుకని మీకు చెబుతున్నా. అయితే ఈ అధర్గళ స్తోత్రం ఏంటంటే జయంతి మంగళ కాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివాధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే జయత్వం దేవి చాముండే. ఇంకోసారి మళ్ళీ చదువుతాను. జయంతి మంగళ కాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివాధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే. ఈ శివాధాత్రిలోనే ధాత్రి తీసుకున్నానండి. మా మనోరాలకి ధాత్రి అనే పేరు నేనే పెట్టుకున్నాను. మమ్మీ మమ్మీ డి అనే దానికి అక్షరంతో పెట్టాలట మమ్మీ చెబుతున్నాడు ఆయన జ్యోతిష్యుడు అనగానే సరే అని చెప్పి 3 పేర్లు ఇచ్చాను. ధాత్రి, ధరిత్రి, ఇంకోటి ఏదో ఇచ్చాను ధర్తి అని. ధాత్రి పెట్టుకున్నారు వాళ్ళు. సరే బాగానే ఉంది. మళ్ళీ డైవర్ట్ అయినా ఇంకా కబుర్లు చెప్పటం మొదలు పెడితే అంతం పంతం ఉండదన్నమాట. సరే, జయం దుర్గాక్షమా శివధాత్రి స్వాహ స్వధా నమోస్తుతే జయత్వం దేవి చాముండే జయతాపహారిణి జయ సర్వగతే దేవి కాళరాత్రి నమోస్తుతే. ఇవేం నేను ఎందుకు చెప్తున్నానంటే చక్కటి మాటలు వస్తున్నాయి, నెక్స్ట్ లైన్లలో వస్తాయి. అది నేను అది దానికోసమని ఇవి చదవాల్సి వస్తుందన్నమాట. అయితే ఇంకోసారి జయత్వం దేవి చాముండే జయ తాపహారిణి జయ సర్వగతే దేవి కాళరాత్రి నమోస్తుతే మధుకైటభ విద్రావే విధాతృ వరదే నమః రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. అది సంగతి. రూపం దేహి జయం దేహి, రూపం ఇవ్వు తల్లి నాకు అంటే కొంతమంది చక్కగా చక్కగా బాగున్నా కానీ ఏంటంటే వాళ్ళు రూపం వాళ్ళు చక్కగా నీట్గా పెట్టుకోరనమాట. నేను చాలాసార్లు అంటూ ఉంటాను, ఆడపిల్లలు ఆడవాళ్ళు చక్కగా రూపాన్ని పెట్టుకోవాలంటూ ఉంటాను. ఎందుకంటే అమ్మవారిని నేను పూజ చేస్తూ ఉంటాను, అమ్మవారిని నేను తలుచుకుంటూ ఉంటాను కాబట్టి ఆవిడ నాలో ఆవిడని చూసుకుంటూ ఉంటాను ఫ్రాంక్లీ స్పీకింగ్. అయితేనండి రూపం దేహి జయం దేహి, రూపం ఇవ్వు తల్లి నాకు, జయాన్ని ఇవ్వు తల్లి. ఎక్కడ జయాన్ని ఇవ్వు అంటే ప్రతి చోట నేను ఎక్కడుంటాయి, నేను ఎక్కడికి వెళ్తే అక్కడే నేను జయం పొందాలి అంటే నన్ను అవమానించే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఆ అవమానాల నుంచి కూడా బయటికి రావాలి నేను. నన్ను అసహించుకునే వాళ్ళు ఉంటారు, ఆ అసహించుకునే దాని నుంచి కూడా బయటికి రావాలి, జయం పొంది బయటికి రావాలి, తర్వాత విక్టరీతో బయటికి రావాలి, తర్వాత నన్ను సూటి పోటీలు మాటలు ఇట్లాంటివన్నీ ఎన్నో రకాలు. ఇంకా ఒకటి అరా కాదండి. రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషోజహి అంటారు. రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషోజహి ఇదండి. అయితే మహిషాసుర నిర్నాసి ధూమ్రాక్షస్యమర్దిని రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషోజహి, ఇవన్నీ కూడా ఇవేనండి. యశోదేహి ద్విషోజహి ఇట్లాగే అదర్గళ స్తోత్రంలో ఉంటుంది. మీకు కావాలంటే మీరు అందంగా తయారవ్వాలి, మీరు చక్కగా బాగుండాలి, చక్కగా మీ శరీరం చాలా అందంగా ఉండాలి అంటే ఇదిగో ఇది చదువుకోండి. రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషోజహి, రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషోజహి అనుకోండి. తర్వాత నెక్స్ట్ ఇంకొకటి ఇదే సప్తశతిలో ఇంకోటి కూడా చెప్తాను. ఇప్పుడు చండీ ధ్వజ స్తోత్రం అని ఉంటుందండి. ఇక్కడ దీనిలోనే సప్తశతిలోనే అధ్యాయాలు చూసుకుంటూ ఉండండి. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా చండీ ధ్వజ స్తోత్రం అంటే రాసుకోండి. అది రాసుకుని ఫలానాది ఎక్కడున్నది, ఈవిడ ఇందిర గారు చెప్పింది ఎక్కడుంది అని చూసుకోండి. అయితే అది దానిలో ఏంటంటే కిందటి దానిలో రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషోజహి అని అనుకున్నాం కదా, అట్లాంటిది ఇంకోటి గొప్పది చాలా బ్రహ్మాండమైనది ఇంకొకటి వస్తుందండి. ఇప్పుడు నేను చదువుతాను, 2-3 లైన్లు అయిన తర్వాత వస్తుందన్నమాట. ఓం నమో జగత్ ప్రతిష్టాయై దేవ్యై భూత్యై నమో నమః. ఓం పరమానంద రూపిణ్యై నిత్యాయై సంతతం నమః. మళ్ళీ చదువుతాను. ఓం నమో జగత్ ప్రతిష్టాయై దేవ్యై భూత్యై నమో నమః. పరమానంద రూపిణ్యై నిత్యాయై సతతం నమః. నమస్తేస్తు మహాదేవి పరబ్రహ్మస్వరూపిణి రక్షమాం శరణే దేవి ధనధాన్యప్రదాయిని. మళ్ళీ చదువుతా. నమస్తేస్తు మహాదేవి పరబ్రహ్మస్వరూపిణి రక్షమాం శరణే దేవి ధనధాన్యప్రదాయిని. రక్షమాం శరణే దేవి ధనధాన్యప్రదాయిని. రాజ్యం దేహి ధనం దేహి సామ్రాజ్యం దేహి మే సదా. రాజ్యం దేహి ధనం దేహి సామ్రాజ్యం దేహి మే సదా. మళ్ళీ చదువుతున్నాను. నమస్తేస్తు మహాకాళి పరబ్రహ్మస్వరూపిణి రాజ్యం దేహి ధనం దేహి యశో దేహి ద్విషో జహి. రాజ్యం నివ్వు తల్లి, ధనం దేహి, రాజ్యం దేహి, దేహి అంటే ఇవ్వ, దేహి నేను దేహి నిన్ను నేను దేబిరించుకుంటున్నాను, నేను నిన్ను అడుగుతున్నాను అని. రాజ్యం దేహి ధనం దేహి, రాజ్యం ఇవ్వు, ధనం దేహి, అది నేను రాజ్యం దేహి ధనం దేహి ఆరోగ్యం దేహి మే సదా అని నేను లాస్ట్ టైం నేను చెప్పాను, గుర్తుందా? అట్లాగే దాన్ని నేను కొంచెం మార్పు చేసి ఆరోగ్యం దేహి మే సదా అని చెప్పాను అనమాట.
రాజ్యం దేహి ధనం సామ్రాజ్యం అనేది తీసేసేసి ఆరోగ్యం అని పెట్టాను. అయితే మీరు ఆరోగ్యం అని కూడా ఏది కావాలంటే అది ఆ దేహికి ముందర సామ్రాజ్యం. ఇప్పుడు రాజ్యం దేహి ధనం దేహి సామ్రాజ్యం దేహిమే సదా అనే ఉన్నది కదా, రాజ్యం దేహి ధనం దేహి సామ్రాజ్యం దేహిమే సదా. రాజ్యాన్ని ఇవ్వు, ధనాన్ని ఇవ్వు, సామ్రాజ్యాన్ని ఇవ్వు. సామ్రాజ్యం మట్టి మశానం చేసుకుని ఏం చచ్చిపోతాం అంది. ఎందుకని ఆరోగ్యం కావాలి అని అనుకుంటాను. రాజ్యం దేహి ధనం దేహి ఆరోగ్యం దేహి మే సదా అనుకుంటాను అనమాట. కానీ ఏంటంటే కాబట్టి ఏంటంటే మీరు కూడా చక్కగా ఆనందంగా చదువుకోండి, చక్కగాను ఇవన్నీ కూడాను ప్రాక్టీస్ చేసుకోండి. పుస్తకం తెచ్చుకోవాలి తప్పకుండా. సప్తశతి అంటే ఏదో ఆవిడ చెప్పింది, ఈయన చెప్పింది, వాళ్ళు చెప్పింది కాదు. మన దగ్గర ఆ పుస్తకం ఉంటే మనకు ఒక అథారిటీ ఉంటుంది, ఒక నమ్మకం వస్తుంది. చక్కగా మనకి మనమే సొంతగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక నోట్బుక్లో రాసుకుని మనం మన బై హార్ట్ చేసుకుని దాన్ని చదువుకుని రెండు రెండు లైన్లు బై హార్ట్ చేసేసుకుని మనం బాగా మన నోటికి వచ్చేస్తే దాన్ని జపంగాను చేసుకోవచ్చు అనమాట. ఇన్ని రకరకాలు ఉన్నాయి. మన దేవుడిని ఎక్కువ నమ్మరు కదండి మీరు. దేవుడి గుళ్ళకి వెళ్ళాలంటే దేవుడిని నేను ఇప్పటికి కూడా నమ్మనండి. నమ్మనంటే మనకంతకి మించిన ఒక మహాశక్తి ఉన్నది, ప్రపంచాన్ని నడిపిస్తున్నది, ఈ భూత ఈ ఈ భూ ఈ మహా చరాచర జంతు వాటన్నిటిని నడిపించే మహాశక్తి అది ఉంది. ఆ శక్తి ఎవరంటే ఇదిగో ఈ అమ్మవారనే అంట. అంతేగాని నేను ఈ అమ్మవారు ఎక్కడున్నది, ఏం చేస్తున్నది, అక్కడ ఎక్కడ ఏది ఉన్నది అట్లే అంది నేను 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 నాకు అవన్నీ అవసరం లేదు. భగవంతుడు ఉన్నాడు, ఆ భగవంతుడు ఎవరంటే నాకు అమ్మవారే అని చెప్తా. కాబట్టి ఏంటంటే అమ్మవారు ఎవరో ఒకళ్ళు నమ్మాలండి. నమ్మి మనకి ఇది కావాలమ్మా అని అడిగినప్పుడు, అది కావాలి అని అన్నప్పుడు ఏంటంటే, అది కావాలి అన్నప్పుడు మనకి పదే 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 మనం మన మనసులో మనం మారుమోగుతూ ఉంటుందన్నమాట ఆ కోరిక. ఆ కోరిక మారుమోగుతున్నప్పుడు అంతరిక్షంలోకి వెళ్ళిపోతుంది. అంతరిక్షంలోకి వెళ్ళినప్పుడు మళ్ళీ మనకు వచ్చేసేసి మనకి కనెక్ట్ అవుతుందన్నమాట. ఆ కనెక్ట్ అయినప్పుడు మనకి అన్నీ మనం కోరుకున్నవన్నీ జరుగుతాయి అన్నమాట. కోరుకున్నవన్నీ మనం సాధించుకోగలుగుతాం. అదనమాట దైవం అంటే. అంతేగాని ఏదో గుడ్డిగా ఏదో అక్కడికి వెళ్ళిపోయి ప్రదక్షిణాలు చేయాలి, అక్కడ పొర్లు దండాలు పెట్టాలి, లేకపోతే అక్కడ శివచింతకాయలు కోసి దేవుడికి దండం పెట్టాలి, నైవేద్యం పెట్టాలి, అక్కడ ఏదో తులసి తీర్థం పోయాలి, ఇవన్నీ కాదండి. దేవుడు మనం కోరిన కోరికలు ఆనందంగా కోరికలు కోరుకోవాలి. అవి భగవంతుడు ఇస్తాడు, ఇస్తుంది అనే నమ్మకంతో శివుడో పార్వతో ఎవరో ఒకళ్ళు, వీళ్ళనే నేను దైవంగా నమ్ముతాను. నేను ఇవి ఇస్తారు అనే నమ్మకంతో కోరుకోవాలి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.